ఈ పాడ్కాస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కూడా అవ్వండి. అయితే రాజా ఎంతైనా చిలుక కూడా ఆ పక్షుల జాతిలోనిదే కదా, అందుకని నా వెంట రావటానికి అది సందేహించింది అని చెప్పింది. ఆ చిలుక చిత్రపర్ణుడితో ఇలా అంది, రాజా, ఇతడి వెంట వెళ్తే నేను ప్రాణాలతో తిరిగి వస్తానని నాకు నమ్మకం లేదు. ఈ కొంగ అసలుకే మన వారితో గొడవ పెట్టుకుంది, అనవసరపు మాటలు మాట్లాడుతుంది, ఇది నన్ను క్షేమంగా తమ రాజు దగ్గరకు తీసుకుపోతుందని నమ్మకం ఏమిటి అని అంది. ఈ కొంగ అసలుకే ఉక్రోషంతో ఉంది. ఇటువంటి సమయంలో దీనితో వెళితే పూర్వం కాకి వల్ల ప్రాణాలు పోగొట్టుకున్న హంసగతే నాకు పడుతుంది అంటూ ఒక కథను చెప్పింది. ఆ కథ పేరే కాకి హంసల కథ. పూర్వం ఒక అడవి లోపల ఒక కాకి హంస ఎంతో స్నేహంగా ఉండేవి. ఎక్కడికి పోయినా రెండు జంటగా కలిసిపోయేవి. ఒకరోజు ఆ రెండు కలిసి ఒక మర్రి చెట్టు కింద చేరుకున్నాయి. ఆ చెట్టు కింద ఒక బాటసారి వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నాడు. చాలా ఎండగా ఉండడం వల్ల ఆ బాటసారి కింద పడుకున్నాడు. ఆ ఎండ ఉంది కదా, ఆ చెట్లలో నుంచి ఎండ ఇతని ముఖంపై పడుతుంది. అప్పుడు హంస కాకితో అన్నది, చూడు కాకి మిత్రమా, పాపం ఎవరో బాటసారి ఈ చెట్టు కిందికి వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నాడు, మనం అతనికి సహాయం చేయగలమా అని అడిగింది. ఏ మనకెందుకు సహాయం చేయడము, అతని మానాన అతని ఉండనివ్వు, మనం సహాయం చేయడం అనేది అంత అవసరమా అని అన్నది కాకి. లేదు మిత్రమా, అతనికి నాకు సహాయం చేయాలని ఉంది అని చెప్పింది హంస. నీ ఇష్టం అని అన్నది కాకి. అప్పుడు హంస ఎలా సహాయపడగలాలి అనేది ఆలోచించజేస్తూ అత తన రెక్కలను విప్పి అతనికి ఎండ పడకుండా నీడలాగా వచ్చేటట్టు చేసింది. కాకికి కోపం వచ్చింది. ఎప్పుడూ మనం స్నేహంగా ఉండేవాళ్ళము, ఈ బాటసారి విషయంలో నేను చెప్పిన మాట కాదనకుండా అతనికి సహాయపడుతుంది అనే కోపంతో కావాలని కాకి ఆ బాటసారి మొహం మీద రెట్ట పడేటట్టు అంటే షిట్ చేసింది. పాటి చేసి అక్కడి నుంచి హంసకు తెలియకుండా వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత బాటసారి మొహం మీద ఏదో పడిది చూసి, ఆహ్ ఏంటిది, చీ చీ, ఎవరు నా మీద ఎవరు పార్టీ చేసిండ్రు అని చెప్పి కోపంగా పైకి చూశాడు. అక్కడ హంస ఇలా రెక్కలు విప్పి ఉండడం చూసి, ఆహా ఈ హంసకెంత గర్వం, నా మీదనే పార్టీ చేస్తుందా అని చెప్పి దాన్ని రాయి పెట్టి గట్టిగా కొట్టాడు. పాపం ఆ దెబ్బకు హంసకు దెబ్బ తగిలి హంస చనిపోయింది. ఎవరికో సహాయం చేయాలి అని అనుకున్న హంస ఈ కాకి చేసినటువంటి పని వల్ల తన ప్రాణాలనే పోగొట్టుకుంది. కాబట్టి రాజా, ఆ కథ నాకు బాధను కలిగించింది. వెంటనే నేను ఆ చిలుక నన్ను కాకితో పోల్చడం తగదన్నాను. అప్పుడు ఆ చిలుక ఇలా అంది, నీవు అనవసరంగా మాట్లాడేదానివి, ఆవేశపరురాలివి. వెనుక ముందు చూసుకోకుండా నీవు మాట్లాడిన మాటల వల్లనే ఇప్పుడు ఇంత అనర్థం ముందుకొచ్చింది. ధనాన్ని మాటలను మితంగా ఉపయోగించేవాడు చక్కని గుణములు కలవాడు. నువ్వు మాటలనే కాదు, బుద్ధిని కూడా అతిగా ఉపయోగిస్తావు. నీ మాటలను నమ్మి వస్తే పులిమింగిన కొంగలా మారుతుంది నా బ్రతుకు అంటూ అరుణముఖుడు అంటే ఆ చిలుక ఇంకో కథ కూడా చెప్పింది ప్రభు అని చెప్పాడు. కథ ఏంటి? పులి కొంగ కథను చెప్పాడు. మరి ఆ పులి కొంగ కథ ఏంటో నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం. శుభరాత్రి.